హాయ్ ఫ్రెండ్స్, మధ్యాహ్నం బువ్వ తినేకైతే వచ్చినారు. నేనైతే వాళ్ళని బువ్వ తినేకి పంపించి నేనైతే గొర్రెల కాడున్నా. ఈ రోజు అయితే ఏం కాడి లేదనమాట. మొక్కజొన్న అయితే సప్పు అయితే మంది ఉన్నింది. మొక్కజొన్న పూలు అయితే తింటున్నాయి అనమాట గొర్రెలు అయితే. ఇంక ఇప్పుడైతే ట్యాంకీకి అయితే నీళ్ళు ఇడిచినాము. కరెంట్లు అయితే సరిగ్గా లేవు మనకైతే. రాత్రే అర్ధం ట్యాంకీకి అయితే నీళ్ళు ఇడిచినాము. ఈ ఎండకైతే ఆవిరైపోతున్నాయి నీళ్ళు కూడా ట్యాంకీలో. అందుకనేసి మొక్కజొన్న సప్పు తినిన తర్వాత మళ్ళీ నీళ్ళు కిడతామని ఇంకా ఊరికే ఉన్నా. నేనైతే వాళ్ళని బువ్వ తినేకైతే పంపించిన. ఈరోజు అయితే మా ఇంట్లో చింతాకు పప్పు అనమాట. ఎండాకాలం అయితే చింతాకు పప్పు, చింత చిగురు బాగుంటుంది కదా, చింతాకు పప్పు ఈరోజు. ఇంకా మధ్యాహ్నంకి అయితే సాలకొస్తుంది అనేసి ఈరోజు అయితే ఎగ్ రైస్ కూడా చేసినాము. చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది. ఎగ్ రైస్ చింతాకు పప్పు బాగుందనమాట. ఇంకా గొర్రెలకైతే వాళ్ళ ఎగ్ రైస్లు వాళ్ళకైతే పడవు అనమాట. టిఫిన్ ఇంట్లో వాళ్ళకైతే సరిపోతుంది. ఇంకా గొర్రెల కాడ గొర్రెలు కాసే వాళ్ళకైతే టిఫిన్లు సరిపోవు అనమాట. వాళ్ళకైతే పొద్దున చింతాకు పప్పు వేసి ఇచ్చినాం గొర్రెలకైతే. ఇంకా అన్నం అయితే కడుపులో మండుతుంది అనేసి ఇంకా ముద్దే చేసినాము. ఎక్కువ పిండేసి ముద్ద చేసి బాగుంటుంది అనమాట. ఇంకా చింతాకు పప్పు ముద్ద అంటే అబ్బా భలే ఉందని తింటారు కదా, ఎగరేసుకొని తింటారనమాట. ఇంకా కొందరు అయితే ప్లేట్లో పెట్టుకొని తింటారు, కొందరు అయితే ఇంకా ముద్దలోనే ఇట్లా రేవు చేసుకొని దాంట్లోకి చారు అయితే వేసుకొని తింటారు. ఇంకా గొర్రెలు అయితే గాడిస్తున్నాయి ఇప్పుడు, అందుకనేసి హే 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 కాడిస్తున్నాయి. అందుకనేసి ఏదో మీకు చూపించాలనేసి ఇంకా గొర్రెల కాడ అయితే ఇంకా మేము ఎలా ఉంటాం అనేది. ఈరోజు కొంచెం ఎండ తక్కువగా ఉందనేసి తింటున్నాయి గొర్రెలు అయితే. ఎక్కువ అయితే ఈ పూలు ఉన్నాయి కాబట్టి పూలు అయితే తింటున్నాయి. ఇంకా మీరు కూడా ఏ చేశారో, ఏ వంట చేశారో మనకైతే తెలియదు కదా, అందుకనేసి కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకా గొర్రెలకైతే ఈరోజు ఇద్దరు పోయినారు. ఇద్దరు అయితే ఇంకా ఎండలు ఎక్కువగా ఉన్నాయనేసి.